హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లత రంగనాథ్. ఇవాళ సరదా వ్లాగ్ అండి. మా వాళ్ళు చేసిన అన్ని సరదా పనులు. మా అబ్బాయి ఆమ్లెట్ వేసుకుంటా అని మార్నింగ్ రెడీ అవుతున్నాడు. వాయిస్ అన్నీ అట్లే పెట్టేసాను మ్యాక్సిమం, కొన్నిటికి మాత్రమే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. వాడు బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటా అని దాన్ని మొత్తం కిచెన్ని నానా హంగామా చేసి పెట్టిండు. బ్రెడ్, బటరు, ఆమ్లెట్ ఏమో చేస్తున్నావు, ట్రై చేస్తున్నాను, సరే నేర్చుకుంటాడు కదా అని వదిలేసాను.
నీకు ఒక బటర్ వేయాలా? బటర్ వేయాలా కొంచెం దీనికి?
ఇప్పుడు 9th
అంటలే దీనికి.
ఏం కాదు, ఏం
దీన్ని తీసేస్తా సైడ్.
కాబట్టి కొంచెం ఎప్పుడన్నా తనకు వేసుకుంటాడు కదా అని.
రెండు తీసేస్తా.
ఇంకా
వినట్లేదు వాడు, నేను వేస్తా నేను వేస్తా అంటే సరే అని.
జరుగు. ఇక్కడ ఇక్కడ తీసుకురా నేనే. ఇప్పుడు వేసుకో. పక్కకు తీసుకురా, అంతా పడుతుంది. ఏయ్
ఒకసారి తినిపి అంటాడు, ఒకసారి వాడే చేస్తా
వేసేయాలి.
ఏ ఇంకోటి
అంటాడు.
లేదు, రాదు.
వస్తుంది.
రాదు బువా.
ఆయిల్ పోయి ఎంత అవుతుంది అది?
అటంతా బాడీ స్మెల్ వస్తుందని నేను, వాడేమో ఎట్టెటో వేసుకున్నాడు, మొత్తం కట్ట మొత్తం ఎగ్
ఓ
గంగా.
ఎగ్గు స్మెల్.
ఏం కాదు,
ఇంకా మొత్తం చేయకు.
నేను తీస్తా అంటే నన్ను చూపించకమ్మా అంటున్నాడు వాడు.
ఉడకని. ఇంకా పచ్చిగా ఉంది. నవ్వు కొంచెం.
నేను చేసి నేనే బాగుందని చెప్పాలనా అంటున్నాడు వాడు.
ఇంకేంటి, నేను బాగా.
ఇంకా ఆఫ్టర్నూను రైసు ఎగ్ కర్రీ చేశాను. ఇది వెనస్డేది. నేను ఆమ్లెట్ పులుసు చేశాను, ఎగ్ కర్రీ చేశాను. అయితే నేను వీడియో తీయలేదు అది. ఈసారి చేసినప్పుడు తీసి పెడితే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది అది. ఇది కూడా చాలా బాగుంది ఎగ్ టమాటో. కానీ ఆమ్లెట్ పులుసు మీరు విని ఉంటారో లేదో తెలీదు, నేనైతే ప్రయోగం చేసిన, అది సూపర్ ఉంటుంది.
తినిపి అమ్మా అంటే ఇంక సరే అని. కాలుతుంది. అది టమాటో ఎగ్గులో అట్లా ఎగ్ ఎగ్గు సపరేట్ వస్తే మా వాడికి ఇష్టం. నచ్చిందంట, వాడు తింటున్నాడు. బాగుందా నాన్న? కాలుతుందంట.
తినిపి, మొత్తం తినిపి.
ఇంకా నెక్స్ట్ ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో గార్డెన్లో మేము సపోటా, మామిడి ఇవన్నీ తెంపామన్నమాట. ఆ వీడియో యాడ్ చేశాను, చిన్న క్లిప్పు.
గుత్తులు గుత్తులు కాసిన సపోటా చెట్లకు దొంగలు పడ్డారు అనమాట. నువ్వేం కనిపెట్టాలి నైట్ అక్క.
అక్క వాళ్ళ అల్లుడు, చిన్న అక్క వాళ్ళ అల్లుడు మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా.
అది అది ఇది అవన్నీ గుత్తులు గుత్తులు ఉన్నాయి కదా, కనిపిస్తలే నీకే కదా?
అబ్బాయికి చెప్పాను నేను వీడియో తీస్తున్నా చూడు అని.
ఆడ
ఆహా, అది కొడితే పడిపోతే పండుకుంటాయి.
పాపం చాలా సరదాగా ఉంటాడు అందరితో,
ఆ పండుగ కూడా మనకు తెలుస్తలేదు. ఇప్పుడు నాకు లోపల కూడా ఒకటి దొరికింది.
మంచోడు అబ్బాయి.
మొత్తం కాయలు పడ్డాయి. నాన్న ఎత్తి మీద వేసావు అడిగినాను.
మా పాప చెప్తుంది ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయని.
లాస్ట్కి ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆయనని? లాస్ట్కి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
చాలా ఉంటాయి చెట్టుకి సపోటాలు.
పెద్ద పెద్దగా ఉన్నాయి అబ్బా పైన తినడానికి.
పైన పైన గుత్తులు గుత్తులు ఉన్నాయి, పెద్ద పెద్దవి, కింద చిన్న చిన్నవి ఉన్నాయి.
ఎందుకో మరి కింద అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి.
అవి తీసి పెద్ద కష్టపడక్కర్లేదు, జస్ట్ అట్లా పెట్టేసేసరి మాగిపోయి స్వీట్ ఉంటాయి.
చిన్న కాదనుకో.
ఇంకా అన్నీ కట్ చేసి పెట్టాం. మామిడి పళ్ళు కూడా అవి కూడా మంచి మాగి స్వీట్ ఉంటాయి. అట్లా కచ్చిగా ఉన్నప్పుడేమో పుల్లగా ఉంటాయి, తీసాక మొత్తం స్వీట్ ఉంటాయి. భలే ఉంటాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో 365 డేస్ కాస్తాయి ఈ మామిడి పళ్ళు, సపోటాలు భలే ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంట్లో గార్డెన్లో. మా వీడియో ఎలా అనిపించింది నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.